Welcome to Prabhat News. అన్ని రంగాలలో తనదంటూ ప్రత్యేక శైలిని ఏర్పరచుకుంటూ, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వాన్ని అలవర్చుకుంటూ, అందరి వాడిగా, దానశీలిగా, మకుటం లేని మహారాజుగా శ్రీ సిద్ధ రాఘవరావు వర్ధిల్లుతున్నారు. సామాన్య వ్యాపారవేత్త నుంచి గ్రానైట్ రంగంలో దిగ్గజ వ్యాపారవేత్తగా అంచెలంచెలుగా ఎదిగి ఆయన తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. కొమరంభీం వారసులుగా ముందుకెళ్లాలి మంత్రి మాజీ ఎమ్మెల్యే పుట్టమధు.
ఆధ్యాత్మిక రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ, వ్యాపార రంగంలోనూ తనదంటూ ప్రత్యేకతను చాటుకుంటూ ముందుకు సాగుతున్నారు.
నేటి సమాజంలో నీతిగా నిజాయితీ.
ఆగస్టు పదవ తేదీన ఆయన తన జన్మదినం జరుపుకుంటున్నారు. కఠోర శ్రమ, కృషి, పట్టుదల, సేవా తత్పరతతో ఆయన ఎదుగుదలకు ఎంత ధన ఎంతగానో సహకరించాయి. లయన్స్ క్లబ్ చైర్మన్గా, గవర్నర్గా, ఆర్యవైశ్య రాష్ట్ర బాధ్యునిగా, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యునిగా, ఎమ్మెల్సీగా, రాష్ట్ర రోడ్లు భవనాల రవాణా శాఖ మంత్రిగా, అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా ఇలా పలు బాధ్యతలను నిర్వహించారు. ఏ బాధ్యతలు నిర్వహించినా వాటికి వన్నె చేకూర్చారు. తన తల్లిదండ్రుల పేర్లతో ట్రస్టును ఏర్పాటు చేసి వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్నారు. విద్యా, వైద్యం, సామాజిక, ఆధ్యాత్మిక రంగాల్లో ఎంతో కృషి చేస్తున్నారు. పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం, వైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారు. తొలుత చంద్రబాబు ఇచ్చిన జన్మభూమి స్ఫూర్తితో చీమకుర్తిలో సిద్ధా బజారులో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి మూడు లక్షల విరాళం ఇచ్చారు. అంతేకాక కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించి వారి అభ్యున్నతికి కృషి చేశారు. శ్రీ హరిహర క్షేత్రమును ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్ది జాతికి అంకితం చేశారు. లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సామాజిక సేవలు అందించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయాల్లో చేరి ఒంగోలు శాసనసభ్యునిగా పోటీ చేశారు. ఆ తర్వాత శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా, ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో దర్శి న్యూ ఎమ్మెల్యేగా గెలిచి ఐదు సంవత్సరాల పాటు మంత్రిగా సేవలు అందించారు. గెలాక్సీ గ్రానైట్స్ యజమానుల అసోసియేషన్ అధ్యక్షులుగా నాలుగు దఫాలుగా బాధ్యతలు నిర్వహించారు. వివిధ రంగాల్లో ఆయన చేసిన సేవలకు గాను పలు జాతీయ, అంతర్జాతీయ అవార్డులను అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒంగోలు పార్లమెంటు సభ్యునిగా పోటీ చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల ఆ పార్టీకి రాజీనామా చేశారు. తిరిగి తన మాతృ పార్టీలోకి చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.